డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సీఐ ఆంజనేయులు శనివారం ఏసీబీ వాలలో చిక్కారు భారీగా డబ్బులు ఇవ్వకపోతే ఛార్జ్ షీట్ వేస్తానని బెదిరించిన నేపథ్యంలో లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి రెడ్ హ్యాండెడ్గా ఆంజనేయులు పట్టుకున్నారు పోలీస్ స్టేషన్ లోనే యాభై వేల రూపాయలు కుచ్చర్లపాటి లక్ష్మణ్ రాజు అనే వ్యక్తి నుంచి సీఐ ఆంజనేయులు లంచం తీసుకుంటుండగా ఏసీబీకి దొరికిపోయాడు సీఐ ఆంజనేయులపై గత గతంలో కూడా కొన్ని అవినీతి ఆరోపణలు వస్తూనే ఉన్నాయి గతంలో రావులపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో కోడు పందాలు నిర్వహించిన నేపథ్యంలో కుచ్చర్లపాటి లక్ష్మణ్ రాజు అనే వ్యక్తి పోలీసులకు పట్టుబడ్డాడు అప్పటి నుండి డబ్బులు ఇవ్వకపోతే కుచ్చర్లపాటి లక్ష్మణ్ రాజుపై కఠినమైన చర్యలు సెక్షన్లు వేసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని సిఐ బెదిరిస్తూ వచ్చారు ఇస్తే చిన్న సెక్షన్లు వేస్తానని సిఐ ఆంజనేయులు చెప్తూ ఉండడంతో తన వద్ద పెద్ద మొత్తం లేదని తనకు కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని కొంత మొత్తం అయితే ఇవ్వగలనని లక్ష్మణ్ రాజు తన బాధలు చెప్పినప్పటికీ సిఐ ఆంజనేయులు మరింతగా డబ్బులు ఇవ్వాలని వేధించారు ఒక కోడి సంబంధించి ఒక రైడ్ జరిగింది రైట్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు కొన్ని కోలే పట్టుకున్నారు తర్వాత కొన్ని బైక్స్ అయ్యి కూడా వెహికల్స్ రిక్వెస్ట్ చేశారు అందులోనేమో ఎవరైతే ఏ స్థలం అయితే పట్టుకున్నారో ఆ స్థలం దానికి విజమై కుచ్చిరిపడి లక్ష్మణరాజు ఉన్నారు ఆయనకి ఆయన ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు మళ్ళీ అది కాకుండా ఇంకా యాభై రెండు డిమాండ్ చేశారు దేనికంటే రేపు మొత్తం దాల్చీ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయకపోతే ఆయన ఏపీని ఆశ్రయించారు ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం ఆయన ఏమో ఒక కవర్ ఆయన గీచ్ అందులో పెట్టుకున్నాను తర్వాత మేము వచ్చి ఆ మీడియా ఎంత డిమాండ్ చేశారు ఈ కేసు సంబంధించి ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ ఆయన రావు డైరీ ఫరవ అంటే కేసులో ఫీజు లేకుండా ఎందుకని డిమాండ్ చేసింది అంటే కేసు ఇంకా ఛార్జ్ షీట్ కోర్టులో ఇంకా డిస్పోజ్ ఓకే ఆ టైంలో హెల్ప్ చేయాలని చెప్పేసి తర్వాత ఏంటంటే జనరల్ కొన్ని కేసుల్లోనేమో అలాంటివి ఇవే లేకుండా చిన్న చిన్న కేసులు చిన్న చిన్న సెక్షన్ వేసేలాగా ఎత్తు వరకు ఓకే అండి కొరదరకు ఇంకా ఏమైనా ఓకే సార్ ఈ పేరు ఏంటంటే త్రీహ్ రాదండి ఏత్ మిగిలి రాదు